మరి ప్రతి ఒక్కరు కూడా మూడు వందల మంది పైగా రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పెన్షన్ ఇస్తారో అదే పెన్షన్ కూడా మరి చందన నాగేశ్వరరావు అందజేస్తున్నారు. మరి నిజంగా చందన నాగేశ్వరరావు కృతజ్ఞతలు చెప్పాలి. ఈ రోజు మరి గడప గడప కార్యక్రమం చూస్తున్నాం. మరి ఈ వ్యక్తి మన చందన నాగేశ్వరరావు. జై జగన్, జై జగన్, జై చంద్ర, జై చంద్ర.
రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మన రాజమండ్రి రూరల్ కార్యాలయంలో ఆయన యొక్క జన్మదిన వేడుకలు అట్టహాసంగా చేయడం చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ ముఖ్యంగా మన జగన్మోహన్ రెడ్డి గారు పేదవారి ముఖ్యమంత్రి. అందుకని ఈ రోజు మన రూరల్ నియోజకవర్గంలో మన ఎవరైతే పారిశుద్ధ్య కార్మికులు ఉన్నారో సుమారు వెయ్యి మంది కార్మికులకి చీరలు పంపిణీ చేయడం జరిగింది. సో మనం ముఖ్యంగా ఒకటి గుర్తుపెట్టుకోవాలి ప్రజలందరూ, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఏదైనా ఆయన ఒక మతం ఒక కులం అనేది చూడకుండా ఆయనకు ఓటేసారా లేదనేది కూడా చూడకుండా పేదవాడు అయితే సంక్షేమం అందాలని చెప్పేసి ఎవరో ఒక మా యొక్క నాయకులు కూడా ఏది ఇందులో ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఆయన నేరుగా బటన్ నొక్కుతూ మన అందరికీ చేస్తాం. మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన వాళ్ళు ఒకటే, ఎందుకంటే ఇలాంటి ముఖ్యమంత్రి దేశంలోనే ఎక్కడ ఉండరు. ఎందుకంటే పేదవాడు ఎప్పుడు పేదవాడు ఉండిపోకూడదు, ఒక పేదవాడు కూడా ఒక మహారాజులా బతకాలని చెప్పేసి ఆయన ప్రతి గడపకి గడపకి వచ్చేలాగా చేస్తున్నారు. సో మీరు అందరూ కూడా రానున్న రోజుల్లో ఈ యొక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మన వైఎస్ఆర్ పార్టీ అన్ని చోట్ల రావాలని, మన రూరల్ నియోజకవర్గంలో కూడా మన యొక్క పార్టీ జెండా ఎగరవేయాలని కోరుకుంటున్నాను. Thank you.